అందరికీ జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. అంటే లాస్ట్ వీడియోలోని వెంకటేశ్వర స్వామి లీల అనేది ఒకటి చెప్తాను అన్నాను కదా, అందువల్ల నేను చెప్తాను అనమాట. నేనైతే ప్రతిరోజు తెల్లవారి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేదాన్నమాట. ఈవినింగ్ శివాలయానికి వెళ్ళేదాన్ని. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేటప్పుడు అంటే మేము వేరే ఏరియాలో ఉండేటప్పుడు అక్కడ ఒక గుడి ఉండేది. అంటే అక్కడ గుడి ఉన్నది అనేది కూడా అందరికీ తెలియదు అన్నమాట. అది కొంచెం ఒక ఇంటి పక్కనే ఇటువైపు ఒక ఇల్లు, అటువైపు ఒక ఇల్లు, మధ్యలో ఒక గుడి ఉంటుందన్నమాట. ఒక ఇంట్లో ఉన్నట్టే ఉంటుందన్నమాట ఆ గుడి. అయితే నాకు ఒక ఆంటీ చెప్పారు, తీసుకెళ్లారు గుడికి. నేను రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. అది ప్రసాదాలు ఇచ్చి అలా చేసేవారు. అయితే ఆయనకి ఏంటంటే వాళ్ళ మేనత్త వాళ్ళదే ఆ గుడి అని చెప్పారన్నమాట. మేనత్త అదే. అయితే నేను అడిగాను, ఏంటి అంకుల్ మరి అంత ఇంటి మధ్యలో ఉంది గుడి, మరి పెద్ద స్థలం ఏది లేదు అంటే, లేదమ్మా ఇది వాళ్ళ ఓను, మా మేనత్తది ఓన్, ఏంటి ఓన్ స్థలము ఇదేంటి మామూలుగా అంటే ఆవిడ అలాగా స్వామి బాగా భక్తురాలంట. వాళ్ళ ఇంటి ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి అన్నమాట. ఆవిడకి అంత నమ్మకం, అందుకే ఇలా కట్టించుకున్నారు. ఇంకా డైరెక్ట్ ఏంటంటే స్వామితోటే ఆవిడ డైరెక్ట్ ఇలా మాట్లాడతారు, నాకు స్వామి చెప్పారు ఇంకా అలానే చెప్పేసి ఆవిడ పెద్ద ఆవిడ అనమాట. ఆవిడ వాళ్ళ మేనత్త చాలా పెద్ద ఆవిడ. అయితేనేమో ఏదైనా స్వామి కోసం ఎంత డబ్బైనా ఖర్చు పెడుతుంది ఆవిడ, అందుకనే నేను ఇక్కడ కట్టుకుంటానని చెప్పేసి అంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ కొడుకులు, కూతుర్లు ఏమి కూడా అనలేదంట. నీ ఇష్టం అని చెప్పేసి అని చెప్పారన్నమాట. అయితే అక్కడ ఆవిడ గుడి కట్టించారు. అయితే ఆ విగ్రహం ఉంటుంది, చాలా పెద్ద విగ్రహం. అంటే మామూలుగా మనం తిరుపతిలో ఎలా చూస్తామో అంత ఎత్తు విగ్రహం ఉంటుందన్నమాట. విగ్రహం అలా అని ఇప్పుడు ఆవిడ ఓన్గా కట్టించుకున్న చిన్న విగ్రహం ఏం పెట్టలేదన్నమాట, చాలా పెద్దది. అయితే నేను అడిగాను అనమాట. అడిగితే అమ్మ ఇంత పెద్ద విగ్రహం పెట్టారు, మరి బాగానే చాలా ఖర్చు అయ్యి ఉంటుంది అంటే, అయితేనేమో ఆవిడ అంటే దానికి ఖర్చుకైతే చూడదమ్మా, అంత నమ్మకం, స్వామి ఎన్నో లీలలు ఆవిడకి చేశారు. చాలా హెల్త్ ప్రాబ్లం అనమాట, హెల్త్ ప్రాబ్లం కూడా తగ్గించారు. అందుకే కష్టం వచ్చినా స్వామికి అంటే ఇప్పుడు స్వామికి చెప్పుకొని మనం ఏదైనా దేవుడికి ఇప్పుడు ఏదైనా కష్టం వచ్చిందంటే దేవుడికే కదా ముందు చెప్పుకున్న తర్వాత కదా ఒక అనారోగ్యం వచ్చింది అనుకోండి, చెప్పుకొని తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా. అలాగే ఆవిడ ఏది వచ్చినా స్వామికి చెప్పుకొని ఒక వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళ దగ్గర నుండి అవన్నీ ఆవిడ అంటే భర్త లేకపోయినా ఆవిడే దగ్గరుండి అంత బాగా చేసి చాలా పిల్లల్ని కూడా చాలా పైకి తీసుకొచ్చారు. ఆవిడకి అందుకే అంత నమ్మకం అని చెప్పేసి ఆ పిల్లలు కూడా బాగా సెటిల్ అయ్యారంట. సెటిల్ అయ్యారని చెప్పేసి ఆవిడ ఒక ఏజ్ వచ్చిన తర్వాత గుడి కట్టాలి అని అనుకున్నారంట. గుడి కట్టాలనుకుంటే ఇప్పుడు అంత పెద్ద విగ్రహం అంటే విగ్రహం అనేది చెన్నైలోనే అనుకుంటా చెక్కుతారు కదా ఇప్పుడు అంత పెద్ద విగ్రహాలు. అయితే ఇప్పుడు ఒక పెద్ద లారీతోటే తీసుకొచ్చారంట విగ్రహం అనేది. లారీతో తీసుకొస్తేనేమో అలా ఏం చేశారంట ఇప్పుడు అది ఎంతమంది ఒక ఆరుగురు ఎంతో అంత చాలా పెద్ద విగ్రహం కదా, ఆరుగురు ఎంత మోసారంట. మోసిన తర్వాత ఇప్పుడు ఆ గుడి ముందే కట్టేశారు కదా, అప్పుడు మోసేటప్పుడు అందరూ కష్టంగా మోసారన్నమాట. మోసేసి తర్వాత అక్కడ ఇలా చేరబెట్టేశారన్నమాట విగ్రహాన్ని అనేది. ఇంకా ఇలా నిల్చోబెట్టకుండా ఇలా ఇలా పడుకో అంటే ఒక రాడ్డులా ఉంటుంది. ఆ రాడ్డులా ఉంటే అక్కడ ఇలా చేరబెట్టేశారు. చేరబెట్టేస్తేనేమో తర్వాత ఇంకా అక్కడ పూజలు అవుతాయి కదా! విగ్రహం స్థాపించినప్పుడు, ప్రతిష్ఠించేటప్పుడు పూజలు అవుతాయి కదా! తర్వాత పూజలు అయిన తర్వాత అక్కడ ఈ విగ్రహాన్ని అక్కడ స్థాపించాలి కదా! అప్పుడు మళ్ళా వీళ్ళే ఇప్పుడు వీళ్ళే మొయ్యడానికని తీసుకొని వెళ్దామని చెప్పేస్తే ఇంకా తర్వాత ఆ విగ్రహం కదలదంట. అస్సలు ఎంతమంది ఇప్పుడు ఈ ఆరుగురు మోసారు కదా! ఆ ఆరుగురు మోసినా అది కదలట్లేదంట. తర్వాత ఇంకో ఇద్దరు వచ్చారంట. ఇంక ఎంత మోసినా ఆ విగ్రహం అనేది కదలట్లేదంట. ఎంత ట్రై చేసినా సరే చాలాసేపు అలాగే అరగంట దాంతో కుస్తీ పడ్డారంట. అంటే కదలట్లేదు కదలట్లేదని. అప్పుడు ఇప్పుడు ఈవిడ ఎవరైతే ఈ పెద్ద ఆవిడ గుడి కట్టిస్తున్నారు కదా, ఆవిడకి వెళ్ళి చెప్పారన్నమాట. అమ్మ విగ్రహం అనేది కదలట్లేదు ఏంటి ఇది, అక్కడి వరకు లారీ, ఇప్పుడు ఆ లారీ దగ్గర నుండి తీసుకొచ్చారు కదా! ఒక లారీ మీద ట్రక్ మీద తీసుకొచ్చారు కదా! తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. మళ్ళీ ఇక్కడ ఏంటి టైం అయిపోతుంది. మళ్ళీ అక్కడ పూజ అయిపోయాక స్థాపించాలి కదా విగ్రహాన్ని. అది టైం అయిపోతుంది, ఇది కదలట్లేదు, స్వామి కదలట్లేదు అనుకొని ఆవిడకి ఆ పెద్ద ఆవిడకి చెప్పారంట. చెప్తే ఆవిడ అక్కడే కుర్చీలోనే ఒక పక్కన కూర్చున్నారు, పెద్ద ఆవిడ కదా, కుర్చీలో కూర్చొని గబగబా వచ్చారంట. వచ్చేసి ఏంటి తర్వాత ఒక ఏదో చిన్న పిల్లలు తో మాట్లాడినట్టు ఈ భుజం మీద ఏంటి లే నాయనా లే, నీకు ఇంకా నేను ఇంకేం తక్కువ చేశాను, ఇంకా నీకు ఇంత చేయించుకుంటున్నావు, ఇంకేం తక్కువ చేశాను, లే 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 అనుకుని ఈ భుజం మీద ఇలా కొట్టారట. కొట్టగానే తర్వాత ఇప్పుడు ఎత్తండి అని ఆవిడ అన్నారంట. ఎత్తగానే ఇప్పుడు ఏంటంటే టక్కుమని కదిలి ఇంకా అక్కడ ప్రతిష్ఠిస్తారన్నమాట ఆ విగ్రహం. అంత అంటే ఆవిడ వచ్చి భుజం మీద కొడితేనే స్వామి లేచారంట. అంటే ఆవిడ చెయ్యి పడాలి అన్నట్టు మాట. ఆవిడ ఒక మనిషితో మాట్లాడినట్టే మాట. అయితే అప్పుడు నాకు ఆ అంకుల్ మాట ఇలా జరిగిందమ్మా, ఇది తక్కువేంటి, ఈయన చాలా నిదర్శనం, ఎవరైనా కొన్ని మొక్కుకొని ఇక్కడికి వచ్చి కొంతమంది తీర్చుకుంటారు, అంత నిదర్శనం. అంటే కొంతమందికి తెలియదు గుడి, అంటే తెలిసిన వాళ్ళు చెప్తే మాత్రం కంపల్సరీ వస్తారని ఆ అంకుల్ నాకు ఇది చెప్పారు. అది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. నేను ఆ అంకుల్ అలా చెప్పేటప్పటికి అంటే నాకు ఇలాంటివన్నీ తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట. నేను అందుకే ఏ గుడికి వెళ్ళినా కొన్ని కొన్ని నేను అడుగుతా అన్నమాట. ఎందుకు ఈ గుడి ఎలా వచ్చింది, ఏంటి అనేది, ఎవరు కట్టించారు అని అడుగుతాను నా ఇంట్రెస్ట్ని బట్టి. అది కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. అది నాకు తెలిసినవే నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అంటే స్వామి అన్నిది, వెంకటేశ్వర స్వామి అన్నిది పిలిస్తే పలికే దైవం, కలియుగ దైవం. అందుకే మనం ఏంటంటే వేరే వేరే పూజలు అని కాకుండాను మన స్వామిని, వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవాన్ని మనం నమ్ముకున్నాము అంటే మాత్రం ఆయనే మనకు తోడు నీడగా ఉంటారని నేను నమ్ముతున్నాను. మీరు అలాగే నమ్ముతారని నేను అనుకుంటున్నాను. Thank you. Om Namo Venkatesaya.